నా పేరు శేషు, నేను ఐస్ ప్లాంట్ మెకానిక్.
ఏం చేస్తున్నారన్న? ఎక్కడ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం?
ఇక్కడ చెన్నరిపాడు.
గుడివాడ నియోజకవర్గమేనా? ఓకే అన్న, మరి ఎలక్షన్ వస్తుంది కదా, ఈసారి కూటమి అభ్యర్థి నుంచి అని చెప్పి వెనిగండ్ల రాము గారు వైసీపీ నుంచి కొడాలి నాని గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి మరి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళు గెలుస్తారు. ఈసారి ఆయన న్యాయం చేస్తారని ఆశపడుతున్నారు ప్రజలందరూ కూడా.
ఎవరన్నా
పార్టీ మార్చాలని చూస్తున్నారు ఈసారి ప్రతి ఒక్కళ్ళు కూడా.
వెనిగండ్ల రాము గారు అంటారా?
అది ఒకసారి మార్చి మార్చి చూడాలని చూస్తున్నారు అందరూ.
అదే. అంటే మీ ఇక్కడ అంటే ఇక్కడ ప్రధానంగా మీకున్న సమస్యలు ఏంటన్న ఇక్కడ మీ నియోజకవర్గం?
దానిలో నేను ఒకడిని. ఇక 1,90,000 అవన్నీ చెప్పుకుంటూ పోతే ఎవడు ఆలకించేవాడు ఎవడు ఉన్నాడు? ఆలకించేవాడు ఎవ్వరు లేరు.
అంటే చాలా మంది చెప్తున్నారు ఈ రోజున డ్రైనేజీ, మంచినీటి, రోడ్లు.
అసలు ప్రతిదీ ఇదని కాదు, ఇవన్నీ చూసుకుంటా పోతే ఫోటోలు తీసి మీకు ఏం చెప్పగలరు? ఎవరు చెప్పలేరుగా, ఎవరు చెప్పలేరు. ఎవరికి చూపిద్దాం? ఇప్పుడు మీరు చెప్పారు, మీరు ఎక్కడ దాకా తీసుకెళ్తారు మా మాటల్ని? ఎక్కడి వరకు తీసుకెళ్తారు మీ మీడియా?
మొత్తం ఏపీ మొత్తం తీసుకెళ్తారు.
మీరు అంత మట్టికి ఏమో దానిలో కట్ అయ్యో ఎన్ని ఉంటాయో, మామూలుగా టెలికాస్ట్ చేసి ఎన్ని ఉంటాయో మనకు తెలియదు కదా, చెప్పలేము.
అన్నీ అవుతాయి.
అది ఎలా కుదురుద్ది? ఇప్పుడు అలా నడవట్లేదు కదా. అలా నడితే అసలు ఈ ఉరుగు తిరుగులు ఎందుకుంటాయి?
సరే అన్న, ఇప్పుడు
ఇప్పుడు రోడ్డు మీద వాడు రోడ్డు మీద ఎందుకుంటాడు, అందలం ఎక్కి కూడా అందలం ఎందుకు ఎక్కుతున్నాడు
ఓకే, మరి 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కొడాలి నాని గారు, మరి ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారంటారు ఇక్కడ?
ఉన్నారు. ఏమి ఇక్కడ మాకేం కనపడలా. మరి అక్కడ బొక్కలు పడిపోయిన ఇళ్ళు తప్ప ఏం కనపడలా.
అసలు
బొక్కలు పడిపోయిన ఇళ్ళు కనపడుతున్నాయి మీకు? ఇప్పుడే క్రాకులు వచ్చేస్తే 10 సంవత్సరాలకు అవి కూలిపోతే వాళ్ళందరూ బతుకుతారా చస్తారా? ఇంకా అదే అలా అభివృద్ధి అది.
అంటే ఈరోజు మళ్ళీ నేను ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు కదా.
అవును, ఒక ఛాన్స్ అండి, ఆల్రెడీ ఇచ్చారు, 4 టైమ్స్ ఇచ్చారు కదా.
అదే. సో ఖచ్చితంగా అయితే మార్పు అయితే కోరుకున్నారు ఇక్కడ.
మార్పు అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు చాలామంది. నోటంటే వింటున్నాము, వాళ్ళలో మేము ఒకడు
ఓకే.
ఒక్క నిమిషం, ఇక్కడ మన గుడివాడ బస్ స్టాండ్ చూసే ఉంటారు మీరు.
చూసాంగా.
వానలు పడితే అక్కడ బాగా నీళ్ళు అయితే వస్తాయని చెప్తున్నారు.
పడవలు కూడా కొనిస్తాడు ఈసారి అభివృద్ధి.
ఆ బస్ స్టాండ్ అభివృద్ధి కోసం 29 కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు వైసీపీ, దానికి ఏమంటారు?
ఏది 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 మరి అవ్వాలిగా, అవ్వలేదు, ఏం కాలేదు కదా, అవ్వాలిగా. అయితే పోనీ ఇప్పుడు మీ మాటకి వస్తాం. ఏదయింది ఇప్పుడు ఇన్నాళ్ళమంటే నేను చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు వచ్చినా సరే పడవేసుకెళ్ళాలి, లేకపోతే రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కాలి, అంతేనా? పడవా లేదంటే పడవలు కొనిస్తాడేమో ఈసారి అభివృద్ధి అంటే.
అదే.
అది అట్టాగుంటుంది. 29 కోట్లు అంటే పడవలు కొనిస్తారేమో, దాని సంగతి పక్కన పెట్టేసి.
అంటే చాలా సిమెంట్ రోడ్లు వేయించాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ రోజున.
అయ్యా ఏమండి, మీరు చూస్తున్నారు కదండి, బండేసి తిరుగుతూనే ఉంటారు మీరు ఇది తీసుకుని. మీకు తెలియంది ఏముంది అక్కడ, ప్రజలకు తెలియంది ఏముంది? అలా పడిపోయారు ప్రజలు, అంతే.
మరి మీరు రాము గారు కావాలని కోరుకుంటున్నారు కదా, ఆయన ఏమన్నా చెప్తున్నారా మీకు ఇది చేస్తాను అది చేస్తాను చెప్తున్నారు ఏమన్నా?
అవును, ఆయన చెప్తున్నారు TDP ప్రభుత్వం అంతకుముందు నిరుద్యోగులకి మంచి చెట్లకి అన్నిటికీ బాగా జరిగింది అంతకుముందు. అంటే మనకంత చదువు లేకపోయినా జరగటం జరిగింది అంతకుముందు. ఇక్కడ ఏంటంటే మనం స్థానికులు ఫస్ట్లో TDP లోనే ఉండాడు ఈయన, ఎవరో కొడాలి నాని గారు అంటే, దానిలోనే గెలిచాడు, దానిలోనే సీటు మంచి చెట్ట అన్నీ సంపాదించుకున్నాడు. ఆ అభిమానం మీద అలా ఈ ప్రజలందరూ కూడా అలా ఇదయ్యారు తప్ప అక్కడ అభివృద్ధి అనేది మీకేం జీరో.
అంటే ఇప్పుడు ఈయన ఎందుకు కావాలనుకుంటున్నారు వెనిగండ్ల రాము గారు?
నెక్స్ట్ టైం అనేటువంటిది ఆయన చేయగలడని ఒక నమ్మకం ఏర్పడింది జనాలకి. ఎందుకంటే TDP వస్తుంది, కన్ఫామ్గా TDP వస్తుంది.
అంటే ఆయన నాన్ అని కూడా అంటున్నారు కదా.
దాని మీద ఆయన చేయగలడు అనేటువంటి నమ్మకం ఏర్పడింది జనాలు.